ఓం హరిహరాయ నమః. భగవద్బంధువులందరికీ శుభస్వాగతం. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం అందలి ఏకోనత్రింశతి అధ్యాయ. కార్తీక పురాణం 29వ రోజు పారాయణం. ఈ అధ్యాయంలో అంబరీషుడు దూర్వాసుడిని పూజించడం గురించి తెలుసుకుందాం. అత్రి మహాముని అగస్త్యుల వారితో ఈ విధంగా పలికారు. సుదర్శన చక్రం అంబరీషుడికి అభయమిచ్చి ఇద్దరినీ రక్షించి భక్తకోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన తరువాత అంబరీషుడు దూర్వాసుని పాదాలపై పడి దండ ప్రమాణాలు చేసి పాదాలు కడిగి ఆ కడిగిన నీటిని తన శిరస్సుపై జల్లుకుని, ఓ మునిశ్రేష్ఠ, నేను సంసార మార్గంలో ఉన్న ఒక సామాన్య గృహస్థుడిని. నా శక్తి కొద్దీ నేను శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ వ్రతాలు చేసుకుంటూ ప్రజలకు ఎటువంటి ఆపద రాకుండా ధర్మ మార్గంలో రాజ్యాన్ని పరిపాలిస్తున్నాను. నా వల్ల మీకు కలిగిన ఈ కష్టాలకు నన్ను క్షమించండి. మీరంటే నాకు అమితమైన అనురాగం ఉండుట వల్ల మీకు ఆతిథ్యం ఇవ్వాలని ఆహ్వానించాను. కావున నా ఆతిథ్యాన్ని స్వీకరించి నన్ను, నా వంశాన్ని పావనం చేసి నన్ను కృతార్థుడిని చెయ్యండి. మీరు దయార్థ హృదయులు. ముందు కోపంతో నన్ను శపించినా మరలా నా ఇంటికి వచ్చారు. నేను ధన్యుడినయ్యాను. మీ రాక వల్ల శ్రీ మహావిష్ణువు యొక్క సుదర్శనాన్ని చూసే భాగ్యం నాకు కలిగింది. మీరు చేసిన ఉపకారానికి ఈ జన్మలో మరవను. ఓ మహానుభావ, నా మనసు సంతోషంతో మిమ్మల్ని ఏ విధంగా స్తుతించవలనో తెలియడం లేదు. కళ్ళ వెంట వచ్చు ఆనంద బాష్పాలతో తమ పాదాలను కడుగుతున్నాను. తమకు ఎంత సేవ చేసినా ఇంకా రుణపడే ఉంటాను. ఓ పుణ్యపురుష, నాకు మరలా నరజన్మ రాకుండా ఉండేటట్లు సదా మీ వంటి మునిశ్రేష్ఠులయందు శ్రీమన్నారాయణుడి యందు మనస్సు గలవాడినై ఉండేటట్లు అనుగ్రహించండి అని వేడుకొని దుర్వాసుడిని సహపంక్తి భోజనానికి ఆహ్వానించాడు. ఈ విధంగా తన పాదాలపై పడి ప్రార్థిస్తున్న అంబరీషుడిని ఆశీర్వదించి, ఓ రాజా, ఎవరు ఎదుటివారి బాధలను పోగొట్టి ప్రాణాలు కాపాడుదురో, ఎవరు శత్రువుకైనా శక్తి కొలది ఉపకారం చేయుదురో అటువంటి వారు తండ్రితో సమానమని ధర్మశాస్త్రాలు ఘోషిస్తున్నాయి. నువ్వు నాకు చక్రాయుధం వల్ల కలిగే కష్టాన్ని తొలగించి నా ప్రాణాలను నిలిపావు. కాబట్టి నువ్వు నాకు తండ్రితో సమానుడివే.
నేను నీకు నమస్కరిస్తే నువ్వు నాకంటే చిన్నవాడవగటం వల్ల నీకు ఆయుష్ క్షీణిస్తుంది, దుఃఖితుడు అవుతావు. అందువల్లే నీకు నమస్కరించలేదు. నువ్వు కోరిన స్వల్పమైన కోరికను నేను తీరుస్తాను. పవిత్ర ఏకాదశి వ్రత గరిష్ఠుడవగు నీకు మనస్తాపం కలిగించినందుకు వెంటనే నేను తగిన ప్రాయశ్చిత్తం అనుభవించాను. నాకు వచ్చిన కష్టాన్ని తొలగించుటకు నీవే దిక్కైతివి. భూతదయాపరుడు పరమాత్మ జ్ఞానియుతుడవగు నీ పక్కన కూర్చుని భోజనం చేయడం నా భాగ్యం అని రుద్రుని అవతారుడైన దుర్వాస మహాముని పలికి అంబరీషుని కోరిక ప్రకారం పంచభక్ష పరమాన్నాలతో సంతృప్తిగా విందారగించి అంబరీషుడి భక్తిని కడు ప్రశంసించి అంబరీషుడిని దీవించి దూర్వాసుడు తన ఆశ్రమానికి వెళ్ళాడు. ఈ వృత్తాంతమంతా కార్తీక శుద్ధ ద్వాదశి రోజున జరిగింది. కాబట్టి ఓ అగస్త్య మహాముని, ద్వాదశీ వ్రత ప్రభావం ఎంతటి మహత్యం గలదో తెలుసుకున్నావు కదా. ఆ రోజు విష్ణుమూర్తి క్షీరసాగరమందు శేషశయ్యపై నుండి లేచి ప్రసన్న మనసుతో ఉంటాడు. కనుకనే ఆ రోజంతా విశిష్టమైనది, శ్రేష్టమైన మహిమ కలది. ఆ రోజు చేసిన పుణ్యం ఇతర రోజులలో పంచదానాలు చేసినంత పుణ్యం కలుగుతుంది. ఎవరు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున శుష్కోపవాసం ఉండి పగలంతా హరినామస్మరణతో గడిపి ఆ రాత్రంతా పురాణం చదువుతూ లేక పురాణం వింటూ జాగరణ చేసి ఆ మర్నాడు అనగా ద్వాదశి రోజు తన శక్తి కొలది శ్రీమన్నారాయణుడిని ప్రీతి కొరకు దానధర్మాలు చేసి బ్రాహ్మణులతో కలిసి భోజనం చేస్తారో అటువంటి వారి యొక్క సర్వ పాపాలు ఈ వ్రత ప్రభావం వల్ల పటాపంచలైపోతాయి. ద్వాదశి రోజు శ్రీమన్నారాయణుడికి ప్రీతికరమైన రోజు కనుక ఆనాడు ద్వాదశ ఘడియలు తక్కువగా ఉన్నా ఆ ద్వాదశ ఘడియలు దాటకుండానే భుజించాలి. ఎవరికైతే వైకుంఠంలో స్థిర నివాసం ఏర్పరచుకుని ఉండాలనే కోరిక ఉంటుందో అటువంటి వారు ఈ ఏకాదశి వ్రతం, ద్వాదశి వ్రతం రెండూ చెయ్యాలి. శ్రీహరికి ప్రీతికరమైన కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధాలా శ్రేయస్కరమైంది. దాని ఫలితం గురించి ఎంత మాత్రమూ సంశయం లేదు. మర్రి చెట్టు విత్తనం చాలా చిన్నది అయినా అదే పెద్ద వృక్షమైన విధంగా కార్తీక మాసంలో నియమానుసారంగా చేసిన కొంచెం పుణ్యమైన అది తన అవసాన కాలంలో యమదూతల పాలు కానీయక కాపాడుతుంది. అందుకే ఈ కార్తీక మాస వ్రతం చేసి దేవతలేగాక సమస్త ఋషులు మానవులు కూడా తరించారు. ఈ కథ ఎవరు చదివినా లేక విన్నా సకలైశ్వర్యాలు సిద్ధించి సంతాన ప్రాప్తి కూడా కలుగుతుంది అని అత్రిమహాముని అగస్త్యునకు బోధించారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యం అందలి ఏకోనత్రింశతి అధ్యాయ. ఇది కార్తీక పురాణం 29వ రోజు పారాయణం. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణుః విష్ణోశ్చ హృదయం శివః. స్వరార్చన డాక్టర్ SRS Kolluri. ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. తదుపరి ఆధ్యాత్మిక పరిమళాలు గల వీడియోలు మీకు నోటిఫికేషన్గా వస్తాయి. హరిహరార్పణమస్తు. స్వస్తి.